రేషన్ బియ్యం ఇంటింటికి పంపిస్తేనే అట్లీస్ట్ నీకు నువ్వు చెప్పే ఈ అక్రమాలు ఆగిపోతాయి. వేరే శివుడో రేషన్ షాప్ డీలర్ దగ్గరికి మాత్రమే ఇప్పుడు పోవాలి. ఆ రేషన్ షాప్ డీలర్ అనేవాడు తెలుగుదేశం పార్టీ వాడు అయి ఉంటాడు. వాడు వైసీపీ పార్టీనో ఇంకో పార్టీనో ఇంకొక పార్టీనో పోతా ఉంటే వాడు ఈడు, వాడు సతాయిస్తాడు, నా ఇంటికి రావాలంటాడు, నా దగ్గరికి రావాలంటాడు, నాకు సెల్యూట్ కొట్టాలంటాడు, అప్పుడే నేను ఇస్తానంటాడు. ఇంటికి వచ్చిన బాధలే అని చెప్పి పోరు. సో బియ్యం ఆటోమేటిక్లీ వీళ్ళు అమ్మి మిగులుతుంది. వీళ్ళు చేసేది మాఫియా. ఇంటికి పోయి తీసుకొని పోయి డోర్ డెలివరీ చేసేది ఒక సర్వీస్.